Vanitha TV ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి నవరాత్రుల సందర్భంగా స్వామివారికి సమర్పించే ప్రసాదాల్లో ఈరోజు మన వంటకం ఏంటో కాసేపట్లో తెలుసుకుందాం. గణపతి నవరాత్రుల సందర్భంగా స్వామివారికి నివేదించే ప్రసాదాల్లో భాగంగా రుచిచూడులో వివాహ భోజనం కార్పొరేటర్ షెఫ్ యాదగిరి గారు ఇప్పుడు ఏం తయారు చేయబోతున్నారని తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. సో గణేశుడి పూజలు బాగా జరుగుతున్నాయి ఇక్కడ.
చాలా రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
సో ఈ సందర్భంగా ప్రతిరోజు స్వామివారికి అంటే ఎన్ని రోజులు, 7 రోజులు కానీ 9 రోజులు కానీ 11 రోజులు పెట్టుకున్న వాళ్ళు స్వామివారికి ప్రసాదం నివేదిస్తారు.
అవును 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 అవును.
సో రకరకాల వంటకాలు తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మరి మా రుచి చూడు ప్రేక్షకులకి ఏం వంటకం చేసి చూపించబోతున్నారు?
అరటికాయ payasam.
అరటికాయ payasam. అంటే ఇప్పటి వరకు మీరు పాయసాన్ని స్వామివారికి నైవేద్యం పెట్టారు, అరటి పళ్ళు పెట్టారు. సో ఇప్పుడు అరటికాయతో payasam తయారు చేస్తున్నాం.
అవును, అరటికాయతో.
ఓకే, అద్భుతంగా ఉంది. ఏమేం కావాలి ముందు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం.
తురిమిన అరటికాయ, పంచదార, జీడిపప్పు, తర్బూజ గింజలు, యాలకులు, తురిమిన కొబ్బరి, కిస్మిస్, యాలకుల పొడి, సోంపు పొడి, పాలు. కావాల్సిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని,
సో మీరు అబ్జర్వ్ చేశారు కదా, మనం స్వామివారికి చాలా భక్తితో payasam తయారు చేస్తున్న సందర్భంగా కుండలో చేయబోతున్నాం. సో సాధారణంగా పాత రోజుల్లో అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ వాళ్ళ ఇళ్లలో కుండల్లోనే వంటలు వండేవాళ్ళు. సో జనరేషన్ పెరిగే కొద్దీ, టెక్నాలజీ పెరిగే కొద్దీ ఈ కుండలు తీసి పక్కన పెట్టేసాం.
అవును
అప్పుడప్పుడు పెరుగు తోడు పెట్టుకుంటుంటారు కొంతమంది.
అవును,
బట్ ఆ క్లీనింగ్ చాలా టఫ్ అండి బాబు, ఆ తోమలేమో మా వల్ల కాదని చెప్పి అది కూడా పక్కన పెట్టేశారు. అసలు కుండలో తినడమే లైట్ తీసుకున్నారు.
అది కుండలో తింటే లైఫ్ స్టైల్ పెరుగుతుంది, కుండలో తినకపోతే లైఫ్ స్టైల్ తగ్గుతుంది.
తగ్గుతుంది, వయసు పెరుగుతుంది, అంటే చాలా మంచిది అని కుండలో తినడం ఒకసారి మళ్ళీ ట్రై చేయండి. సో ఈరోజు అయితే మనం స్వామివారి ప్రసాదం కుండలో చేసుకుంటున్నాం.
మనము ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని,
అచ్చా, స్టవ్ వెలిగించాం, కుండ పెట్టుకొని ఒక గరిటెడు నెయ్యి తీసుకున్నాం.
గరిటెడు నెయ్యి, దాంట్లో మనము ముందుగా ఆ నెయ్యి వేగినాక చక్కగా,
నెయ్యి బాగా మెల్ట్ అయ్యాక మనం నెక్స్ట్ ఏంటి అనేది చూద్దాం.
ఇప్పుడు కుండల్లో మనము ఒకప్పుడు ప్రతిరోజు కుండలలోనే వంటలు చేసుకొని కుండల్లోనే తిన్నప్పుడు ఈ బీపీ షుగర్లు లేవండి.
లేవు.
ఎప్పుడైతే కుండ నుంచి అల్యూమినియం పాత్రలకు కానీ కుక్కర్ పాత్రలకు కానీ ఎప్పుడైనా వచ్చినాయో, ఒకప్పుడు షుగర్ బీపీస్ అంటే మినిమం 60 ఇయర్స్ అబోవ్ దాటిన వాళ్ళకి మాత్రమే ఏమన్నా చిన్న అటాచ్ అయ్యేది, 100లో 10 మందికి.
ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా వచ్చేసిన youth, young people heart attack అంటున్నారు. సో కుండలో, అది కట్టెల పొయ్యిలో, అసలు ఆ వంటలే అద్భుతం.
అంటే కట్టెల పొయ్యిలు అంటే ఇప్పుడు మనం ఉన్న ప్రాంతాలలో చేయలేము, అసలు కాదు.
ఈ అపార్ట్మెంట్ కల్చర్లో అసలు అవ్వదు.
కానీ ఉన్న దాంట్లో మనం ఎంత బాగా చేయగలుగుతాం. కుండ పెట్టుకోవడం వల్ల కుక్కర్లో అల్యూమినియంలో అరే కుండలు పెడితే ఎక్కువ గ్యాస్ కాలుతుందని చాలామంది క్వశ్చన్ మార్క్.
లేదు, వేడయ్యే వరకు కొంచెం టైం పడుతుంది, కానీ వేడయిన తర్వాత వంట చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
అంతే, చాలా ఫాస్ట్గా, ఎందుకంటే
అంటే అల్యూమినియం గిన్నె కంటే కుండ వేడెక్కడానికి కొంచెం టైం.
టైం పడుతుంది. కానీ ఒక్కసారి కుండ హీట్ అయిన తర్వాత అది తగ్గుముఖం పట్టడానికి కూడా అంతే టైం తీసుకుంటుంది.
ఓకే.
అట్లా దానికి ఆ 90 డిగ్రీస్ ఏదైతే ఉష్ణోగ్రత వచ్చినప్పుడు దాన్ని మనము మెజరబుల్ చేసుకుంటే 120 డిగ్రీస్కి వెళ్ళిపోయి మళ్ళీ తగ్గడానికి చాలా సమయం తీసుకుంటుంది. కాబట్టి మనకు కుండలో వంట చేసుకొని పెట్టుకుంటే అరగంట దాకా కూడా నీకు చల్లారదు.
మళ్ళీ హాట్ గిన్నెల్లో మార్చుకొని దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో అలానే స్టోర్ చేసుకొని మధ్యాహ్నం వరకు తినొచ్చు.
ఇప్పుడు మనము జీడిపప్పులు, అట్లాగే తర్బూజ గింజలు, యాలకులు కూడా ఒక 4-5 యాలకులు కూడా ఇందులో వేసుకోవాలి.
అంటే డ్రై ఫ్రూట్స్ అండి, మీకు అందుబాటులో ఉన్న జీడిపప్పులు, బాదం పప్పులు, కర్బూజా గింజలు, కిస్మిస్ లాస్ట్లో, అంటే ఈ జీడిపప్పులు అవి వేగిన తర్వాత లాస్ట్లో కిస్మిస్.
కిస్మిస్, ఇవన్నీ కూడా మనము చక్కగా నేతిలో వేయించుకోవాలి ముందుగా.
వాళ్ళ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వాడుకోవచ్చు కదా.
ఏది ఉంటే అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి. ఇంకా బాదం వాడచ్చు, పిస్తా వాడచ్చు, ఇంకా అంజీరు ముక్కలు కోసుకొని వేసుకోవచ్చు.
ఓకే, సో మీకు అందుబాటులో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ నేతిలో బాగా వేయించుకోండి. ఒక గరిటె నెయ్యి ఎందుకు తీసుకున్నాము, ఎక్కువ అవుతుందా అని అనుకోకండి, ఎందుకంటే మనం జీడిపప్పు, కర్బూజా పప్పు, కిస్మిస్లు, యాలకులు అన్నీ వేసి వేయించుకుంటున్నాం కాబట్టి సో కరెక్ట్ మెజర్మెంట్ అది.
అంటే దీంట్లోనే మనము కొబ్బరి తురుము చేసుకోవాలి, అదేవిధంగా అరటికాయలు కూడా దీన్ని వేయించు.
ఆహా, వేయించుకోవాలి తర్వాత.
అవును
అరటికాయలు మనం తొక్క తీసేసి పచ్చి అరటికాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా సో మనం ముందే చేసి పెట్టుకోవాలి.
అవును, తురుముకోవాలి.
దీనివల్ల ఏం జిగురు రావడం అట్లా ఏమి ఉండదా సార్?
ఏముండదు ఏముండదు ఏముండదు.
ఓకే, సాధారణంగా అరటికాయ జిగురు అంటారు.
అందుకే వాటర్లో, చల్లని వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి.
ఆహా, సో అరటికాయని మీరు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తురుము ఎలా అయితే చేసుకుంటారో అలా చేసుకొని వాటర్లో, కోల్డ్ వాటర్లో, హాట్ వాటర్ కాదు, చల్లని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకుంటే ఆ జిగురు రావడం అనేది మనకి రాకుండా ఉంటుందన్నమాట.
దీని
వేగాయి. సో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత కొబ్బరి తురుము, కొబ్బరి ముక్కలు కాదు, సో పచ్చి కొబ్బరిని తురుము చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ కొబ్బరి తురుము వేసుకుంటున్నాం.
కొబ్బరి తురుమును కూడా మనము చక్కగా నేతిలో వేయించుకోవాలి. అసలు కొబ్బరి బెల్లము రెండు కలుపుకొని ఒకప్పుడు ఉండలు ఉండలు కట్టుకొని ఎండు కొబ్బరకు బెల్లం పెట్టుకొని తినేవాళ్ళు ఒకప్పుడు.
ఎండు కొబ్బరికి.
ఎండు కొబ్బరకు.
సో పచ్చి కొబ్బరి బెల్లం బాగా వేయించి ఉండలు చుట్టుకొని కొబ్బరి ఉండలు అనేవాళ్ళు.
అవును.
చిన్నప్పుడు బయట మార్కెట్లో షాపుల్లో కూడా దొరికేవి చిన్న చిన్న ఉండలు. అది ఇంట్లో పెట్టుకొని చేసుకొని తిన్నా మంచిదే.
ఇప్పుడు మనము అరటికాయను వాటర్లో వేసుకొని మంచిగా చక్కగా ఇలా వాటర్లో తీసుకొని దీంట్లో వేసుకొని
సో నీళ్ళన్నీ పిండేసి ఆ అరటికాయ లైక్ మనం కొబ్బరి తురుము ఎలా చేసామో అరటికాయను కూడా అలాగే తురుములానే చిన్న చిన్నగా చేసుకుంటే తొందరగా వేగిపోతుంది.
అవును, అందులో మనకు కొబ్బరి తురుము తెలియదు, అరటికాయ తురుము తెలియదు,
రెండు కలిసి. సో ఇప్పటివరకు ఏం చేస్తారో చూసారు కదా, ఒక కుండ తీసుకున్నాం. మీరు కుండ లేదు మా దగ్గర అంటే వేరే బౌల్ కూడా తీసుకోవచ్చు. పద్ధతి ప్రకారం స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్నాం కాబట్టి కుండలో చేస్తున్నాం.
అంతే
సో నెయ్యి అవి బాగా మరిగిన తర్వాత దాంట్లో మీకు దగ్గరున్న అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు లేదా సారపప్పు, అలాగే కిస్మిస్లు వేసి అవి బాగా వేగిన తర్వాత కొంచెం కొబ్బరి తురుము వేసాం.
అంతే ఎగ్జాక్ట్.
అవి రెండు వేగిన తర్వాత అరటికాయని నీట్గా కడిగేసుకొని దాన్ని తురుములా చేసుకొని దాన్ని వాటర్లో చల్లని నీటిలో వేసుకొని పక్కన పెట్టుకున్నాం. అది పిండి పైన వేసాం. సో ఇవి మొత్తం అన్నీ బాగా వేగాలి. ఇప్పుడు
అది బాగా వేయించుకునేంత వరకు మనము టైం పడుతుంది. ఇది వేగడమే మనం దీంట్లో ప్రాసెస్ అంతా కూడా. ఇలా బాగా చక్కగా వేయించుకొని ఇప్పుడు మనకు కావలసినన్ని పాలు పోసుకోవాలి. ఇందులో పచ్చి పాలు మరగబెడతాం, ఇందులోనే మరగబెడతాం.
పచ్చిపాలు అంటే ఇప్పుడు వరకు మరగబెట్టలేదు, మనం ఇందులోనే మరగబెడతాం. సో ఇప్పుడు మనం పాలు పోసుకున్నాం. దాంట్లో ఒక హాఫ్ లీటర్ రఫ్గా ఒక హాఫ్ లీటర్ అయితే ఈ దీనికి సరిపోతుంది కదా సార్.
అవును అవును అవును. పాలతో పాటు మనకు పాలు మరీ ఎక్కువగా ఉంటే పోసుకోవచ్చు, లేదంటే కొన్ని వాటర్ కూడా మనము కలుపుకోవచ్చు.
ఓకే,
ఈ విధంగా నేను కలుపుతున్నాను కదా,
మీరు చిక్కటి పాలు వేసుకొని ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకున్నారనుకోండి, ఒక పావు లీటర్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. దీన్ని మనము బాగా చక్కగా మరిగించాలి. ఈలోగా ప్లేట్ పెట్టేసి మనము కాసేపు ఇది మగ్గనిద్దాం,
అంటే ఇప్పుడు మూత ఎందుకు పెడుతున్నాం అంటే మూత పెడితే మనకి వంట ఏదైనా త్వరగా అవుతుంది.
త్వరగా అవుతుందని.
సో payasam కూడా త్వరగా మరి పొంగదు కదా మూత పెట్టేస్తే.
పొంగితే ఏమైతే పొంగే టైం మళ్ళీ చూసుకుందాం.
ఓకే, సో ఇప్పుడు మనం చేస్తున్న అరటికాయ payasam కొంచెం స్టార్ట్ అయింది మరగడం. సో ఇప్పుడు
ఇప్పుడు బాగా మరిగింది. ఇప్పుడు మనం ఇందులో కావాల్సినంత పంచదార వేసుకుందాం,
అంటే ఇప్పుడు డైరెక్ట్ వేసేద్దామంటారా?
అంతే.
సాధారణంగా payasam పంచదార కానీ బెల్లం కానీ వేసేటప్పుడు దించేసి
బెల్లం కూడా ఇందులో వేసుకోవచ్చు. డైరెక్ట్ వేసుకుంటే పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పాకం బట్టి ఆ పాకాన్ని ఇందులో పోసుకోవచ్చు.
ఏంటది?
సోంపు పొడి
ఓహో, సోంపు పొడి స్వీట్లో వేస్తామా?
ఇందులో అదే ప్రత్యేకత.
ఓకే,
కొద్దిగా యాలకుల పొడి కూడా కొంచెం వేసుకో.
ఇప్పుడు సాధారణంగా మనం ఫైనల్గా యాలకుల పొడి స్ప్రే జల్లుతాము. దీంట్లో సోంపు పొడి అంటే వేయించామా సార్? సోంపు వేయించి పొడి చేసుకోవాలి.
సోంపు వేయించి పొడి కొట్టుకొని పెట్టుకున్నాం.
సోంపును వేయించి పొడి చేసుకొని పెట్టుకున్న పొడి వేయాలి. యాజ్ it is follow అవ్వండి. సో సోంపును కూడా వేయించి పౌడర్ చేసి పెట్టుకోండి, ప్రతిసారి చాలాసార్లు ఉపయోగపడుతుంది. సో మనం ఈ యాలకుల పొడి వేసినప్పుడే కొంచెం సోంపు పౌడర్ కూడా పైన వేసి ఫైనల్గా ఒక 5 minutes తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయిందా సార్?
ఇది రెడీ అయిపోయింది. ఇలా పెట్టుకొని చక్కగా మనము అరటికాయ payasam అయితే నా చేతిలో భగవంతుడికి నైవేద్యం పెట్టడానికి సిద్ధంగా ఉంది. వంట నేను చేశాను, నైవేద్యం నువ్వు పెడితే బాగుంటుంది అన్నది నా సంకల్పం.
బాగుంది. Thank you sir. చూసారు కదా అరటికాయ payasam తయారు చేసే విధానం ఒకసారి గుర్తు చేసుకోండి, ఎలా తయారు చేయాలి ఏంటని. చాలా సింపుల్ ప్రాసెస్. సో ముందుగా మనం కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నాం. సో ఆ తర్వాత కొబ్బరి తురుము వేసాం. సో అది కూడా వేగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేటప్పుడు 4 యాలకులు కూడా వేసాం, అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ కొబ్బరి తురుము వేగిన తర్వాత అరటికాయ తురుము సో చల్లని నీళ్ళలో వేసి అది పిండి వేసేసాం. సో ఫైనల్గా పాలు వేసాం. పాలు బాగా మరిగిన తర్వాత పంచదార అండ్ లాస్ట్లో కొంచెం సోంపు పౌడరు, అలాగే యాలకుల పౌడరు.
యాలకుల పొడి.
సో payasam రెడీ. చూసారు కదా, స్వామివారికి అరటికాయ payasam నైవేద్యంగా సమర్పించాం. మరి అరటికాయ payasam తయారు చేసే విధానం కూడా తెలుసుకున్నారు కదా. మరో అద్భుతమైన వంటకంతో రుచి చూడు కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.